నమస్తే, welcome to Mahi media. Kantara నటుడు రాకేష్ మరణంపై కర్కాల టౌన్ పోలీసులకు సమాచారం అందింది. అసహజ మరణం కింద కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రాకేష్ మరణంతో కన్నడ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. కన్నడ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కాంతారా చాప్టర్ వన్ నటుడు రాకేష్ పూజారి కన్నుమూశాడు. ముప్పై మూడు ఏళ్లకే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు. అది కూడా గుండెపోటుతో అతడు చనిపోవడం విషాదకరం. నిన్న ఉడిపిలో జరిగిన ఓ మెహందీ ఫంక్షన్లో రాకేష్ పాల్గొన్నాడు. మిత్రులతో కలిసి సందడి చేశాడు. వారితో మాట్లాడుతూ ఉండగానే అతడికి గుండెపోటు వచ్చింది. అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. స్నేహితులు రాకేష్ను వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. రాకేష్ను పరీక్షించిన డాక్టర్లు అప్పటికే అతడు చనిపోయినట్లు ధృవీకరించారు. కార్డియాక్ అరెస్ట్ కారణంగా అతడు చనిపోయినట్లు తెలుస్తోంది. రాకేష్ మరణంపై కర్కాల టౌన్ పోలీసులకు సమాచారం అందింది. అసహజ మరణం కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. రాకేష్ మరణంతో కన్నడ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. పలువురు చిత్ర ప్రముఖులు రాకేష్ మరణంపై స్పందిస్తున్నారు. Idiot cinema heroine Rakshita Rakesh మరణంపై ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. సోమవారం సాయంత్రం రాకేష్ ఇంటి దగ్గరకు వెళ్లి భౌతిక దేహానికి నివాళులు అర్పించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నాకు చాలా కాలం నుంచి రాకేష్ తెలుసు. కామెడీ కిలాడిగలు షోలో విజయం సాధించాడు. తెర ముందు ఎంత ప్రతిభ ఉందో తెర వెనకాల అంతకంటే మంచి వ్యక్తిత్వం అతడికి ఉంది. కామెడీ కిలాడిగాళ్ళు షోకు సంబంధించిన వాళ్ళమంతా ఓ కుటుంబంలా ఉండేవాళ్ళం. రాకేష్ ఇంత తొందరగా మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అతడు చాలా చిన్న వయసు. అతడి తండ్రి రెండు సంవత్సరాల క్రితం చనిపోయాడు. వాళ్ళ ఇంట్లో అతడే పెద్ద దిక్కు. రాకేష్ తల్లి చెల్లిని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. రాకేష్ ఆత్మకు శాంతి కలగాలి. దర్శన్ కూడా ఫోన్ చేసి రాకేష్ గురించి అడిగాడు అని అన్నారు.